హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్యాన్ అనేది చాలా స్లోగా తిరుగుతుంది. అసలు ఫ్యాన్ ఎందుకు స్లోగా తిరుగుతుంది దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒకసారి స్విచ్ వేసిన తర్వాత ఫ్యాన్ ఏ విధంగా తిరుగుతుందో చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఫ్యాన్ ఆల్రెడీ 5వ నెంబర్లో పెట్టడం జరిగింది. ఒకసారి ఫ్యాన్ స్విచ్ వేసి చూద్దాం. ప్రజెంట్ ఫ్యాన్ అయితే తిరగడం మొదలుపెట్టింది. మనకి వీడియోలో అయితే ఫ్యాన్ చాలా స్పీడ్గా తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, కానీ మనకి రియాలిటీగా చూస్తే కనుక ఫ్యాన్ అనేది చాలా స్లోగా తిరుగుతుంది అనమాట. ఇలా మన ఫ్యాన్ స్లోగా తిరగడానికి మూడు కారణాలు ఉంటాయండి. మనకి మూడు కారణాలు ఏంటి అంటే, మనకి బేరింగ్ ఏదైతే ఉంటుందో బేరింగ్లో టైట్నెస్ ఏర్పడి బేరింగ్ వల్ల ఒక కారణం అయితే ఉంటుంది. రెండో కారణం ఏదైతే లోపల వైరింగ్ ఏదైతే ఉందో అది ఎక్కువ హీట్ వల్ల మెల్ట్ అయిపోయి ఆ అనంతరం స్లోగా తిరగడం అనేది మొదలు పెడుతుంది. మూడో కారణం మనకి ఏదైతే కండెన్సర్ కాయిన్ అలాగే కెపాసిటర్ అని కూడా అంటారు, ఆ కాయిన్ అనేది దాంట్లో పవర్ ఏదైతే ఉందో పవర్ అనేది పూర్తిగా తగ్గిపోయినప్పుడు ఫ్యాన్ అనేది స్లోగా తిరుగుతుంది. ఇలా మనకి మూడు కారణాలు ఉంటాయి. ఒకసారి నేను ఫ్యాన్ పైకి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. మనం ఫ్యాన్ సీలింగ్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఒక ఐరన్ స్టాండ్ అయితే తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అయితే ఐరన్ స్టాండ్ తీసుకునేటప్పుడు జాగ్రత్తలు కూడా మీరు చూసుకోవాలి. ఇది ఎందుకంటే ఐరన్తో తయారు చేయబడింది కాబట్టి మనకి ఏదైతే ఫ్యాన్ పట్టుకోగానే ఒక్కొక్కసారి ఎత్తొచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందుగా చెప్పులు అయితే ధరించండి. ఎందుకంటే సాధ్యమైనంత వరకు పవర్ షాక్ అనేది తక్కువగా ఉంటుంది. ఎక్కువగా అయితే వచ్చినా కూడా చెప్పులు ధరించిన తర్వాత తక్కువ అనేది మనకి షాక్ అనేది కొట్టడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒకసారి ఇది తెలిస్తే చేయండి, లేకపోతే చేయొద్దు. ఇప్పుడు ముందుగా నేనైతే ఈ స్టాండ్ ద్వారా నేను పైకి వెళ్ళి సీలింగ్ దగ్గరికి వెళ్ళి ఫ్యాన్ని చెక్ చేసే ప్రయత్నం చేస్తాను. మనం ఫ్యాన్ సీలింగ్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ఒక్కసారి ఫ్యాన్ అంతా కూడా మీరు గమనించవచ్చు, ఈ విధంగా ఉంది. చాలా వరకు దుమ్ముతో కూడుకున్నట్లు ఉంది. ఇదంతా కూడా తర్వాత శుభ్రం చేద్దాం. ముందుగా మనం ఏదైతే ఫ్యాన్కి క్యాప్ ఉందో ఈ క్యాప్ని మనం కొంచెం పైకి జరిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్లు మూడు విధాలుగా ఉంటుంది అన్నాను కాబట్టి ఫ్యాన్ ప్రాబ్లమ్స్ అది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఫ్యాన్ ఏదైతే ఉందో ఒక్కసారి చేత్తో మనం ఇలా స్మూత్గా గనక తిరుగుతుందంటే గనక బేరింగ్లో ఎలాంటి ప్రాబ్లం లేదని మనం గమనించవచ్చు. రెండోది, మనకి ఏదైతే లోపల వైరింగ్ మెల్ట్ అయిందని చెప్పానో అది ఎలా తెలుసుకోవాలంటే మనం ముందుగా ఒక్కసారి ఏం చేయాలంటే ఫ్యాన్ ఆల్రెడీ గతంలో తిరిగింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని తెలుసుకునే ప్రయత్నం ఎలా చేయాలంటే ఏదైతే ఈ కండెన్సర్ కాయిన్ ఉందో ఈ కండెన్సర్ కాయిన్ని మనం మార్చిన తర్వాత ఒక్కసారి మళ్ళీ మనం ఫ్యాన్ వేసిన తర్వాత కనుక ఫ్యాన్ కనుక స్పీడ్గా తిరిగిందంటే కనుక వైర్ లోపల ఏది కూడా పాడవలేదు, పర్ఫెక్ట్గా ఉందని మనం గమనించవచ్చు. అయితే అప్పుడు రెండో ప్రాబ్లం కూడా మనం సాల్వ్ చేసినట్టు అవుతుంది. ఇక మిగిలిందల్లా మూడో ప్రాబ్లం, ఈ కాయిన్ ఆల్రెడీ మనం మారుస్తున్నాం కాబట్టి ఇదే మనకు మెయిన్ ప్రాబ్లంగా మనం గమనించవచ్చు. ఒకసారి ఈ కాయిన్ని నేను మార్చే ప్రయత్నం చేస్తాను, అది చూడండి ఒకసారి చాలా జాగ్రత్తగా చూడండి. అదేవిధంగా మీరు కూడా చేసుకోవచ్చు. మనకి ఏదైతే కండెన్సర్ మార్చడానికి కావాల్సిన పరికరం వచ్చేసి ఒక టెస్టర్ అయితే సరిపోతుంది అనమాట. ఈ టెస్టర్ ద్వారానే ఈ పాత కండెన్సర్ ఏదైతే ఉందో దీన్ని తీసేసి మనం కొత్త కండెన్సర్ అయితే వేసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ కొత్త కండెన్సర్ వచ్చేసి మనకి ఆయిల్ కండెన్సర్ అంటారు అనమాట. ఇది వేస్తున్న ప్రస్తుతం. అలాగే పాత కండెన్సర్ ఏదైతే ఉందో ఇది పేపర్ కండెన్సర్. ఇది వచ్చేసి మనకి పేపర్తో మేకింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఆయిల్తో మేకింగ్ చేయడం జరుగుతుంది. అసలు దీనికి దానికి తేడా ఏంటో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తా. ముందుగా ఏదైతే ఉందో పాత కండెన్సర్ ఏదైతే ఉందో అది మీకు రిమూవ్ చేసే ప్రయత్నం చేసి చూపిస్తున్నాను. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే మనం ఎట్లా అయితే మనం చేస్తున్నామో అది జాగ్రత్తగా అట్లనే చేసుకోవాలి. కింద ఏదైతే రెడ్ రెడ్ వైర్ ఉందో అది మనం కలపొద్దు. ఏదైతే పైన బ్లాక్ వైర్ ఉందో అలాగే దీనికి లూప్గా ఎల్లో వైరు బ్లాక్ వైర్ అనేది ఇవ్వడం జరిగింది. అది దానికి సమానంగా ఉండాలి. ఈ మధ్యలో ఎల్లో ఎల్లో వైర్ మాత్రం కామన్గా ఉండాలన్నమాట. జాగ్రత్తగా చూస్ చేసుకొని చేయండి. అలాగే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఏదైతే పాత ఉందో ఆ కండెన్సర్ కాయిన్ని తీసేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి ఎలా తీస్తున్నానో, అలాగే మళ్ళీ మీరు కూడా తీసి చేసుకోవచ్చు. నెమ్మదిగా చేయండి, జాగ్రత్తగా చేయండి. ఇదైతే తీసేసాను అనమాట పాతది. ఈ రెండు తీస్తే సరిపోతుంది. ఇదైతే తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కండెన్సర్ కాయిన్కి ఈ రెండు ఉంటాయి కాబట్టి ఈ రెండింటిని మనం జాగ్రత్తగా చేయాలి. ఈ రెండు తీసేసిన తర్వాత మనం పాత కండెన్సర్ కాయిన్ ఉందో ఆ కండెన్సర్ కాయిన్ అనేది నేను రిమూవ్ చేయడం జరిగింది అనమాట. ఆ తర్వాత దాని ప్లేస్లో మనం ఈ కొత్త కండెన్సర్ కాయిన్ని నేను పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి చూడండి జాగ్రత్తగా, అదేవిధంగా మీరు కూడా పెట్టండి. లోపల నుంచి ఏదైతే ఉందో ఇది లోపల నుంచి తీసుకోవాలన్నమాట. ఇక్కడ లోపల నుంచి తీసుకున్న తర్వాత ఇలా సింపుల్గా లోపలికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ రెండు వైర్లు ఉన్నాయి. మీ అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ రెండు వైర్లు ఉన్నాయి. ఏ వైర్ అటు ఇటు పెట్టుకోవాలనేది మీకు ఆలోచన వస్తుంది. అయితే ఏం కాదు, ఎటు వైర్ ఎటైనా పెట్టుకోండి, కానీ ఏదైతే మనకి బ్లాక్ ఉందో ఆ బ్లాక్ అనేది మాత్రం పైకి మాత్రం వెళ్ళాలి, ఎల్లో మాత్రం సెంటర్లో రావాలి. బాగా గమనించండి. ఇది కూడా చూడండి, నేను జాగ్రత్త కలుపుతున్నాను ఒకసారి. ఇప్పుడు నేను బ్లాక్ కలుపుతున్నాను అనమాట. బ్లాక్ కలిపిన తర్వాత దాన్ని నేను బ్లాక్ని పైన పెడతా. పైన పెట్టిన తర్వాత మనకి ఇది మీకు ఒక అర్థమవుతుంది. సెంటర్లో మనం ఎల్లో ఇచ్చుకోవాలి. ఇది అయిపోయింది, బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎల్లో కలుపుతున్నాను. ఎల్లో అనేది మనకి సెంటర్లో ఇచ్చుకోవాలి. కిందకి పైకైనా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. జాగ్రత్తగా చేసుకోండి, జాగ్రత్తగా అవుతుంది మనకి వర్కింగ్ అనేది. ఇప్పుడు ఏదైతే మనకి ఇందాక నేను చూపించినట్టు బ్లాక్ ఉంది కదా, ఇక్కడ మనకి ఏదైతే బ్లాక్ ఉందో ఈ బ్లాక్కి ఇక్కడ వైట్ అండ్ బ్లాక్ ఇస్తున్నాను పై హోల్లో. తర్వాత కింద హోల్లో వచ్చేసి ఎల్లో ఇస్తాను అనమాట. ఏదైతే నేను ఇప్పుడు ఇక్కడ మనకి టెస్టర్ ద్వారా ఈ స్క్రూ అనేది లూజ్ చేసుకొని టైట్ చేసుకోండి, లూజ్ మాత్రం చేయకండి. ఎందుకంటే ఫ్యాన్ ఒక్కొక్కసారి బాగా స్పీడ్ తిరుగుతున్న తరుణంలో ఒక్కొక్కసారి కేబుల్ అనేది ఊడిపోవడం జరుగుతుంది కదా, అందుకని. అలాగే కింద ఎల్లో మాత్రం ఎల్లో వేసేసుకో సరిపోతుంది. కింద ఏదైతే మనకి రెడ్ ఉందో రెడ్ వైర్ దాన్ని టచ్ చేయొద్దు, దాంతో మనకి సంబంధం లేదు. మనం ఓన్లీ కెపాసిటర్ మాత్రమే మారుస్తున్నాం, అందుకని. ప్రజెంట్ అయితే అయిపోయింది. ఒకసారి టైట్గా లాగి చూడండి ఒకసారి మీరు, కొంచెం ఇలాగ టైట్గా లాగితే కనుక మనకి టైట్నెస్ వస్తుంది కదా, కొంచెం ఆ ఫీల్ ఉంటే కనుక సరిపోతుంది టైట్ అయినట్టు. ఇప్పుడు మనం కొత్త కండెన్సర్ కాయిన్ కూడా మార్చి చూసాము. అలాగే ఇప్పుడు ఒకసారి మనం ఫ్యాన్ వేసి చూసిన తర్వాత స్పీడ్ ఎలా ఉందో మనం గమనిద్దాం. దాన్ని బట్టి మనకి ఒక ఐడియా వచ్చింది. లోపల ఈ ఫ్యాన్ కనుక స్లోగా తిరుగుతుంది అంటే కనుక మనం ముందుగా మాట్లాడుకున్నట్లు లోపల ఏదైతే వైరింగ్ ఉందో వైరింగ్ అనేది హీట్ వల్ల మెల్ట్ అయినట్లు లెక్క అనమాట. లేదు కండెన్సర్ కాయిన్ మార్చిన తర్వాత ఇంకా ఫ్యాన్ అనేది చాలా స్పీడ్గా తిరుగుతుందంటే కనుక లోపల వైరింగ్ బాగుంది, అలాగే మనం ముందుగా చెప్పినట్లు బేరింగ్ కూడా బాగుంది. మనకి వచ్చేసి ఓన్లీ ప్రాబ్లం ఒక కండెన్సర్ కాయిన్లో పవర్ తక్కువైంది అన్న విషయం మాత్రమే మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం కండెన్సర్ కాయిన్ కూడా మార్చేసాం కాబట్టి ఒకసారి కిందకు వెళ్ళి ఫ్యాన్ వేసి చూద్దాం. ఇప్పుడు మనం పైన ఏదైతే క్యాప్ ఉందో క్యాప్ కూడా పెట్టేసి కిందకు రావడం జరిగింది. ఒకసారి మనం ఫ్యాన్ వేసి చూద్దాం ఎంతవరకు స్పీడ్గా తిరుగుతుందో. ఇప్పుడు మళ్ళీ మనం ఫ్యాన్ వేసాం, ఫ్యాన్ ఆల్రెడీ 5లో ఉంది. ఇప్పుడు ఒకసారి ఫ్యాన్ చూడండి, ఒక్కసారిగా వేగం పుంజుకుంది. ఇందాకటికి ఇప్పుడు ఫ్యాన్ చూడండి స్పీడ్ అలా తిరుగుతుందో. అలాగే మీరు ఇంకా మీకు అర్థం కాకపోతే కనుక వీడియో మొదట్లో మనం ఏదైతే చూపించామో ఫ్యాను, ఆ తర్వాత ఫ్యాన్ని స్పీడ్ తరుణం చూడవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఏదైతే కండెన్సర్ కాయిన్ బిగిసిన తర్వాత ఫ్యాన్ స్పీడ్ తరుణం అయితే చూడొచ్చు. అలాగే ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు మనకి సౌండ్ అయితే రావడం జరుగుతుంది. ఇందాక మనకి ఫస్ట్ వీడియో మొదలుపెట్టినప్పుడు ఫ్యాన్ అనేది తిరుగుతున్నప్పుడు సౌండ్ కొంచెం కూడా రాలేదు. ఒక్కసారి చూడండి గాలి సౌండ్ ఏ విధంగా వస్తుందో మీకు గమనిస్తే అర్థమవుతుంది. చాలా స్పీడ్ తిరుగుతుంది. ఒక్కసారి పైన నీడ కూడా గమనించండి ఈసారి ఎంత స్పీడ్గా తిరుగుతుందో. ఈ విధంగా మనమైతే కనుక ఫ్యాన్ని మనం ఈ విధంగా మూడు విధాలుగా మనం రెక్టిఫై చేసుకొని ప్రాబ్లం అనేది ఈ విధంగా అయితే మనం సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.